భారత్ మాతా కీ వందే మాతరం, వందే మాతరం. ఉగ్రవాదారుల అమరులకు, ఉగ్రవాదారుల అమరులకు జోహార్ జోహార్ జోహార్. వందే మాతరం. వందే ఉగ్రవాదులకు ఒక నిమిషం మనం మౌనం పాటిద్దాం, వాళ్ళకి నివాళులు అర్పిస్తూ. స్టార్ట్.
ధర్మాన్ని కాపాడుతాం,
ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం.
పాకిస్తానీ ఉగ్రవాదులు హిందువులను టార్గెట్ చేస్తూ ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నారు. ఇంకా చాలా మందిని గాయాలయం జరిగింది. ఒక్కటే విషయం చెప్పిస్తాను చెప్తున్నాను పాకిస్తానీ ఉగ్రవాదులకు, పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఇప్పటి వరకు ఒక లక్ష మందిని చంపిండొచ్చు, కానీ నా భారతావని ఎక్కడి నుంచి ఎక్కడి చేరుకుందో త్వరలోనే మూడో స్థానానికి రాబోతున్నాం. మీరు పాకిస్తాన్లో తిండి లేక, నీళ్లు లేక, గోధుమ పిండి లేక అల్లాడుతున్న మీరెక్కడ, మేమెక్కడ? ఖబర్దార్ పాకిస్తాన్ టెర్రరిస్టులారా!
జై భారత్, జై శ్రీరామ్. నిన్న జమ్మూ కాశ్మీర్లోని పహల్గామలో జరిగిన ఉగ్రవాది దాడి గమ యావత్ భారతీయులందరినీ బాధ కలిగించింది. ఆ దాడిని గమనిస్తే ఆ, ఉగ్రవాదులు చంపే విధానం గమనిస్తే మీరు ఏ పార్టీ, ఏ కులం, ఏ భాష, ఏ ప్రాంతం అని అడగలే. మీరు హిందువా ముస్లిమా అని హిందువులను గుర్తించి మరి చంపారు. కొంతమందిని గుర్తి వాళ్ళు ఐడెంటిఫై చేయని వాళ్ళని వాళ్ళ పాయింట్లు విప్పజిప్పి వాళ్ళ ప్రైవేట్ పార్ట్లను గుర్తించి ఆ, హిందువుగా ఆ, గుర్తించినాక చంపారు. ఆ, మనం ఇంకా ఈ కులాలు పార్టీలు అనుకుంటా ఉంటే రేపు మన ఇంటికి ఇదే విషయం చేరుతుంది. ఆ, అదే నిన్న జరిగింది మన సంగారెడ్డి డిస్టిక్ జిన్నారం గ్రామంలో నూతనంగా శివాలయం కడుతుంటే మదర్సాల్లో చదువుకునే విద్యార్థులు శివుని విగ్రహం ధ్వంసం చేశారు. వాళ్ళకు అ- ఆ ఇంత చిన్న వయసులోనే వాళ్ళ మత గురువులు ఏం నేర్పించారంటే మీరు అర్థం చేసుకోవాలి. రేపటి మన హిందువులు మనుగడ ఉండడం కష్టం. ఎందుకంటే హిందువులో ఆల్రెడీ పా కులాలు అనేసి విడిపోయి ఉన్నాం, అందులో మళ్ళీ పార్టీలు. నిన్న జరిగిన ఈ ఉగ్రవాద దాడిలో మరణించిన ప్రతి వ్యక్తి ఆత్మ శాంతి కోరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.